Audio Jungle. Audio Jungle.
రాసుకుంటానులేండి. Thanks అండి. ఇంజెక్షన్ చేయండి మేడం.
ఇప్పుడు వచ్చాము, ఇప్పుడు నేరుగా గంట నుంచి.
నేత్రాలయ వారి సహకారంతో, వారి సౌజన్యంతో ఈరోజు నలభై ఆరో డివిజన్లో ఏదైతే ఈ క్యాంపును ఏర్పాటు చేశారో, ఈ క్యాంపుకు మరి సహకరించినటువంటి కొండా కానీ ప్రభు నాయకులు, మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి సుజనా చౌదరి గారు వ్యవహారాలన్నీ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీధర్ గాని, అట్లాగే కాజా, మరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ శంకర నేత్రాలయ సంస్థను కూడా చాలా అభినందిస్తాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రాంతంలో అనేక క్యాంపులు పెట్టి ఏదైతే పేద వర్గాలు ఉన్నాయో, ఇవాళ కంటి జబ్బు వచ్చిందని తెలియనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చూపు మందగించినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒకవేళ వెళ్ళిన వాళ్ళ దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఇవాళ సమాజంలో విద్యా వైద్యం అంత ఖరీదేది లేదు.
ఈరోజు శంకర నేత్రాలయ వారి ఆధ్వర్యంలో మా నలభై ఆరవ డివిజన్ నందు పేద ప్రజలకు, స్థానికులందరికీ ఉచిత కంటి పరీక్షా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నలభై ఆరవ డివిజన్ కూటమి తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శంకర నేత్రాలయ వారు స్పాన్సర్గా వచ్చి పేదలందరికీ ఉచితంగా పరీక్ష చేసి అవసరమైన వాళ్ళకి ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన శంకర నేత్రాలయ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని స్థానిక నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల ప్రజలందరూ ఉపయోగించుకొని వారికి ఉన్న కంటి సమస్యను నిర్మూలించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శంకర్ నేత్రాలయం నుంచి
ఉచిత కంటి పరీక్ష అని.
ఉచిత కంటి పరీక్ష నిర్వహించడం జరిగిందండి. దీనికి శ్రీకారం చుట్టిన ఎంపీ శివనాథ్ కేశినేని చిన్ని గారు, ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో, నాగుల్ మీరా గారి రాష్ట్ర అధికార ప్రతి ప్రతినిధి నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. మమ్మల్ని కేశినేని చిన్ని గారు, సుజనా చౌదరి గారు, నాగుల్ మీరా గారు వెళ్ళి మీరు కంటి శంకరయ్య హాస్పిటల్ వెళ్ళి సంప్రదించండి, వాళ్ళు చాలా మందికి ఉచిత కంటి వైద్యులు నిర్వహిస్తున్నారు, మీరు కూడా వెళ్ళి మీ నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉన్నారు, ముందు వాళ్ళకి ఆరోగ్యం మీద వైద్యం చేపించమని చెప్పేసి, కంటి పరీక్షలు చేపించమని చెప్పేసి వాళ్ళు సూచన ఇచ్చడం ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం మేము వెళ్ళి శంకరయ్య హాస్పిటల్ యాజమాన్యం సునీల్ గారిని వాళ్ళ అధికారులు కలవడంతో వాళ్ళు వెంటనే స్పందించి మీ మీ ప్రజలకు మేము ఉచితంగా శుక్లాలకు కానీ, రెటీనాకు కానీ, కంటి పొరలకు కానీ ఉచిత మెడిసిన్ కానీ, టానిక్లు, సిరప్లు మొత్తం అన్ని మేము ఫ్రీగా ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
ఒకసారి కళ్ళజోడు చూపి నా కళ్ళజోడు ఓపెన్ చేసి తీయన్న ఒకసారి. సార్ ఓపెన్ చేయండి సార్.
మొన్న ఏమైందంటే మా ఎమ్మెల్యే గారి ఆఫీస్లో రెండు వేల మంది మూడు వేల మంది వచ్చారు. ఆ పైగానే చేశారు. ఒక మాస్టర్ అంతమంది సభ్యులు.